నమస్తే, welcome to Vennela Flutes. ఈరోజు నేను 4 ఫ్లూట్స్ చేశానండి. ఈ 4 ఫ్లూట్స్ బెంగళూరు వెళ్తున్నాయి. Salman Raju last 1.5 year కిందట నా దగ్గర బేస్ ఫ్లూట్స్ తీసుకున్నారు సార్. 2 ఫ్లూట్స్, ఈ బేస్ ఎఫ్ బేస్ అనుకుంటా, పెద్ద ఫ్లూట్స్ తీసుకున్నారు. ఇప్పుడు ఆయన మళ్ళీ కాల్ చేసి నాకు మిడిల్ ఫ్లూట్స్ 4 ఆర్డర్ ఇచ్చారు. D, D sharp, E and F middle flutes 4 ఇచ్చారు ఆర్డర్. ఈ 4 ఫ్లూట్స్ నేను ఈరోజు ఆయన పంపిస్తున్నాను. ఈ ట్యూనింగ్ ఎలా ఉన్నాయో నేను చూపించే ముందర మీకు ఫ్లూట్స్ నచ్చితే ఈ థ్రెడ్డింగ్, మెయిన్ ఈ థ్రెడ్డింగ్ అనేది చాలా కష్టపడి వేస్తున్నాం. ఈ ఫినిషింగ్, ఈ పాలిష్ చేయడానికి కూడా చాలా కష్టపడుతున్నాం. హోల్స్, ప్రొఫెషనల్ హోల్స్ రౌండ్గా రౌండ్గా ఉంటాయి, చందమామ లెక్క. ఇవన్నిటికీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఏమన్నా అవకాశం ఉంటే ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వెన్నెల ఫ్లూట్స్ తెలుగువాడు చేసే ఫ్లూట్స్ దేశమంతా వెళ్తూ ఉంది, ప్రపంచమంతా వెళ్తూ ఉన్నాయి ఫ్లూట్స్. మీ ఈ క్రెడిట్ అంతా మన తెలుగు వాళ్ళకి ఇస్తున్న ఆంధ్ర తెలంగాణ ప్రజలు, తెలుగు ప్రజలకు. Thank you very much like చేసినందుకు. నేను తాన్పురమైన డి చూపిస్తానండి ముందు. నెక్స్ట్ డి షార్ప్ అండి. ఈ మిడిల్ అండి ఇది.
నెక్స్ట్ F అండి. దీంట్లో మా ఒకటి, నీ ఒకటి, పా ఒకటి, మూడు పలుకుతాయండి తాన్పురాలో. ఇది నీ, ఇది. ఇలా ఉంటాయండి ఈ నాలుగు ఫ్లూట్స్కు. ఈ నాలుగు ఫ్లూట్స్కు ఎవరైతే లైక్ చేస్తారో వాళ్ళకు నేను స్పెషల్ thanks చెప్తున్నాను. లైక్ చేసిన వాళ్ళకి ఆల్రెడీ స్పెషల్ thanks చెప్తున్నాను. Thank you very much sir. Salman Raj sir, thank you very much. Flutes అందినాక ఎలా ఉన్నాయో చెప్పండి. Thank you very much.